అనంత చరాచర జగత్తుకి అధిపతి అయిన వైకుంఠనాథుడు భువిపై కలియుగ వరదుడిగా వెలసిన మహాపుణ్యక్షేత్రం తిరుమల. తిరుమలాధిపతి అయిన శ్రీవారిని దర్శించటానికి ప్రతిరోజు అనంతమైన భక్త సాగరం తరలివస్తూ ఉంటుంది. స్వామివారి అనుగ్రహ ఫలంలా అన్నప్రసాదాన్ని స్వీకరిస్తారు భక్తులు. అలసి సొలసి వచ్చిన భక్తులకు అనంతమైన శక్తినిచ్చి ప్రాణవాయువును ఉత్తేజపరిచే అన్నప్రసాదానికి ఎన్నో ఆయుర్వేద గుణాలను సమకూర్చి శరీరానికి అందించి ఆయువు పోసే కూరగాయలను భక్తులు స్వామివారికి సమర్పించుకోవడం అనాదిగా వస్తున్న ఆచారం. శ్రీవారి భక్తుడిగా, కూరగాయల దాతగా స్వామివారికి అనంతమైన సేవలందిస్తూ నూతనంగా హరి అనుగ్రహంతో డాక్టరేట్ పొందిన డాక్టర్ కాప్పల్లి రవీంద్రారెడ్డి గారి నేతృత్వంలో కర్ణాటకలోని కోలారు నగర శాసనసభ్యులు డాక్టర్ జి కొత్తూరు మంజునాథ్ గారు స్వామివారికి ఎనలేని సేవలు అందిస్తూ ఉన్నారు. వారిని మార్గదర్శకంగా ఎంచుకొని కోలారు జిల్లాలోని కొంతమంది రైతులు శ్రీవారి సేవలో భాగంగా తాము పండించిన కూరగాయలను భక్తిపూర్వకంగా స్వామివారికి సమర్పించుకున్నారు. ఈ కార్యక్రమాన్ని వాళ్ళు ఒక పండగలా నిర్వహించారు. మీరు కూడా చూడండి, తరించండి.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు చాలా మంచి శుభదినం అనుకుంటున్నాను నేను. ఎందుకంటే మేము దాదాపు మూడు స్టేట్లకి వెజిటేబుల్ తిరుమల తిరుపతి దేవస్థానానికి కావాలంటే ఫస్ట్ ఫోను ఎమర్జెన్సీ కానీ బ్రహ్మోత్సవాలు అయిపోయి ఎంత పెద్ద మంచి కార్యక్రమం ఫస్ట్ ఫోను మాకే చేసి మాకు అంతే వెంటనే చెప్పిన వెంటనే వెజిటేబుల్ ఎన్ని టన్నులైనా ఎన్ని లారీలైనా మేము పంపించేటువంటి శక్తి మీలాంటి భక్తులు సహకారం నాకు ఉన్నది కాబట్టి ఆ సహకారంతో నేను తిరుమలకి అన్నదానానికి పంపిస్తూ ఉంటాను. దీంట్లో భాగంగా ఒక నాలుగు రోజులప్పుడు మనకి పదకొండవ తారీఖు ఒంటిమిట్టలో శ్రీవారి రాములవారి కళ్యాణోత్సవం జరుగుతుంది. భద్రాచలంలో, తెలంగాణలో భద్రాచలంలో జరుగుతుంది, ఈ మధ్య జరిగిపోయింది. మనకు పదకొండో తారీఖు ఒంటిమిట్టలో కళ్యాణోత్సవం జరుగుతుంది. ఆ రోజుకి దాదాపు ఒక ఏడు లక్షల మంది వస్తున్నారు ఆ కళ్యాణోత్సవానికి. రాష్ట్రపతి, రాష్ట్ర గవర్నరు, సీఎం ఇంతమంది వస్తున్నారు ఈ కళ్యాణోత్సవానికి. దాదాపు ఎనభై వేల నిమ్మకాయలు కావాలి మాకు ఆ రోజుకి ఆ రైసు, లెమన్ రైస్కి. సరే, ఎనభై వేల నిమ్మకాయలు ఇవ్వడం అనేది చాలా కష్టం, ఎవరు ముందుకు రావడం లేదు. ఈ మధ్యలోనే మన కోలార్ ఎమ్మెల్యే మా వెజిటేబుల్ ఆయన, మేము మీరంతా ఎమ్మెల్యే అంటారేమో కానీ మేము మా అన్నదానానికి వెజిటేబుల్ డోనర్ కూడా ఆయన చెప్పిన వెంటనే నలభై నాలుగు లక్షలతో ఒక వెహికల్ కొనిచ్చాడు మాకు ఆయన.
అన్న ఈ మాదిరిగా నిమ్మకాయలు ఎనభై వేలు నిమ్మకాయలు కావాలంటున్నారు ఎట్లన్నా అంటే ఆయన రెండో మాట కదా చెప్పలే, ఫస్ట్ చెప్పే అన్నాడు ఆయన. ఎనభై వేల నిమ్మకాయలు కూడా మన గౌరవనీయులైన మంజన్ గారే ఇసుకున్నాడు. ఆయన శ్రీవారి భక్తుడు కూడా. ఆయన మేము మేము ఎప్పుడూ శ్రీవారి భక్తుడే అంటాం ఆయన్ని. వెజిటేబుల్ డోనర్ కూడా. మాకు ఎమర్జెన్సీలో ఎవరు లోడ్ ఇవ్వలేదంటే మంజన్నకు ఒక మాట చెప్తే చాలు, మాకు ఎక్కడి నుంచి తెప్పిస్తాడో తెలియదు, పలానా తాగు పోండి మీరు వేసుకొని పోండి అంటాడు. అట్లాంటి వాడు కూడా మాకు ఈ తిరుమల తిరుపతి దేవస్థానం వెజిటేబుల్ డోనర్గా ఉండడం కూడా మాకు అదృష్టంగా ఉన్నది. ఈ ఈ లోడ్ రావడానికి కారణము నవీన్ అన్న. నాకు చెప్పి మంజన్న చెప్పిన వెంటనే నవీన్ అన్న నాకు ఫోన్ చేయడము, అట్లే మన మంజన్న కానీ అరుణ్ అన్న, అరుణ్ అన్న నిజంగానే శ్రీవారి భక్తుడే. ఇప్పుడు మాకు ఇంకా ఈ మంజన్న కానీ అరుణ్ రెడ్డి వీళ్ళు నిజంగానే శ్రీవారి భక్తులు. ఇంకా వీళ్ళు మాతో పాటుగా ఇంకా మాకు మాతో పాటుగా నడాల్సిందే వీళ్ళిద్దరు కూడా. ఎప్పుడైనా మీకు అవసరం ఉంటే మన అన్నకు చెప్పినారంటే మీకు వెజిటేబుల్ మేము ఇస్తామంటే అన్నకు చెప్తే మేము ఒక నెలకు ముందే చెప్పాలి మాకు కూడా. చెప్పిన వెంటనే మేము కదా మేము రెడీ చేసి ఈ ఏరియాలో ఇంత జనం రావడము చాలా నాకు సంతోషమవుతా ఉంది. మీకు అందరికీ కూడా వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు నిండుగా ఉండి మీ కుటుంబాలు కానీ మీ వ్యాపారాలు కూడా బాగుండాలని ఆశిస్తూ మా స్వామివారు మాకు వెంకటేశ్వర స్వామి గుళ్ళు ఎట్లుంటారో అలా వచ్చి ఇలా పూజ చేయడం కూడా అది కూడా మాకు అదృష్టంగా భావిస్తున్నాను.
పరమస్య విత్తే దశాంగం గుగ్గులం ధూపం సుగంధం చ సుమనోహరం కపిలాగర సంయుక్తం ధూపోయం ప్రతిగృహ్యతాం.
గోవిందా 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 గోవిందా.
మంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణే నమోస్తుతే. ఓం శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నివాసాయ మంగళం. మంగళాశాసన పరైర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సంస్కృతాయాస్తు మంగళం. లక్ష్మీరమణ గోవిందో, ఇందిరారమణ గోవిందో, జానకీరమణ గోవిందో, అంబరీషవరద గోవిందో, ఆపద్బాంధవా గోవిందో, అనాథరక్షకా గోవిందో, ఆంజనేయ వరద గోవిందో, రమారమణ గోవిందో, ప్రహ్లాద వరద గోవిందో, జగద్రక్షకా గోవిందో, జగన్నివాస గోవిందో, శ్రీమద్ రమారమణ గోవిందో.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.